Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి బీటెక్ రవి మేడే సందర్భంగా కార్మికులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈయన తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఈరోజు మధ్యాహ్నం ముఖ్యంగా ఒక పోస్టర్ను ఆవిష్కరణ చేశాడు. మేడే సందర్భంగా ఆ మేడే శుభాకాంక్షలు తెలుపుతూ ఓ పోస్టర్ను ఆవిష్కరించాడు బీటెక్ రవి. ముఖ్యంగా వీరభద్రారెడ్డి సమక్షంలో, తెలుగుదేశం నేత అయినటువంటి వీరభద్రారెడ్డి సమక్షంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బీటెక్ రవి మాట్లాడాడు. బీటెక్ రవి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎన్నటికీ ఎప్పటికీ కార్మికుల మద్దతుగానే ఉంటుంది, కార్మికులకు న్యాయం చేసే విధంగానే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎన్నో రకాలైన పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు సమాయత్తం అవుతూ ఉన్నాడు ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు అని బీటెక్ రవి పేర్కొన్నారు. అదేవిధంగా కార్మికులకు అండ దండలుగా ఉండేది తెలుగుదేశం పార్టీనే అని బీటెక్ రవి అన్నారు. అటు తర్వాత పులివెందులలోని, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్లోని కార్మికుల అందరికీ మేడే సందర్భంగా నా తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నా అని బీటెక్ రవి పేర్కొన్నారు.